రెండు కోట్లు విలువ చేసే గంజాయి పట్టివేత అల్లరి జిల్లా కొయ్యూరు మండలం ముందస్తు సమాచారంతో భారీ గంజాయిని పట్టుకున్న కొయ్యూరు పోలీసులు కొయ్యూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ముందస్తు సమాచారం మేరకు భూధరాల పంచాయతీ సమీపంలో తనిఖీలు నిర్వహించిన కొయ్యూరు పోలీసులు రెండు కోట్లు విలువ చేసే రెండు వందల డెబ్బై తొమ్మిది ప్యాకెట్లలో ఎనిమిది వందల యాభై కేజీల భారీ గంజాయిని పట్టుకున్న పోలీసులు రెండు కార్లు ఒక ద్విచక్ర వాహనం ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్న పోలీసులు ఇద్దరు అరెస్ట్ ఐదుగురు పరారి పరారిలో ఉన్న వ్యక్తుల కోసం గాలిబు చర్యలు చేపట్టిన పోలీసులు അനെ അൻകു് ചരികുക് അളുന് അഹ്രണ് സിക്കു സികുചു ചിഷ്ചി ച്ടുക് കണൊഠുന് അലുനു പ്രണ് ചിഷ്ചു കിഷ്ചു यो फोटो देखि म खान्छु अनि పుయ్యూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నిన్న ఈరోజు రెండు పెద్ద మోతాదులో గాంజాయ్ పట్టుకోవడం జరిగింది అండ్ కేసు కూడా రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది మొదటి కేసు వచ్చి నైంటీ త్రీ బై ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎన్డిపిఎస్ యాక్ట్ మనం రిజిస్టర్ చేస్తాం ఉయ్యూరు పిఎస్ లిమిట్స్లో అందులో ఒక ఆటోలోని గాంజాయ్ తరలిస్తారని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది నిన్న సాయంత్రం వెహికల్ చెకింగ్ అక్కడ పెట్టి ఎస్ఐ గారు అండ్ స్టాఫ్ సిబ్బందితో వెళ్ళి ఆటోని ఆపిన తర్వాత అందులో ఒక నలుగురు వ్యక్తులు మనకి పట్టుబడడం జరిగింది మూడు బస్తాలు గాంజాయి తోని వాళ్ళు నూట పది కేజీలు గాంజా తరలిస్తున్నట్టు మనకి తెలిసిందండి వెరిఫై చేసిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఈరోజు రిమాండ్కి తరలించడం జరిగింది వాళ్ళందరూ కూడా జీకేవీధి అండ్ చింతపల్లి రెండు మండలాలకి సంబంధించిన వ్యక్తులుగా గుర్తించడం జరిగింది రెండో కేసు వచ్చి నైన్టీ ఫోర్ బై ట్వంటీ ట్వంటీ ఫోర్ కొయ్యూరు పిఎస్ లిమిట్స్లో ఎన్డిపిఎస్ యాక్ట్ కింద రిజిస్టర్ చేయడం జరిగింది ఈరోజు తెల్లవారుజామున ఈ చీడిపాలెం జంక్షన్ దగ్గర వెహికల్ చిత్రంగా చేస్తున్న సమయంలో ఒక టూ వీలర్ పైలెట్ కింద వచ్చి మన పోలీస్ వాళ్ళు ఆపేలోపే అక్కడ నిండి ముద్దాయిలు పారిపోవడం జరిగారు దాని వెంటనే ఒక రెండు వెహికల్స్ జైలో కార్స్ వచ్చి వచ్చాయి వాటిని ఆపగా అందులో కూడా కొంతమంది ముద్దాయిలు పారిపోవడం జరిగింది అండ్ అనుమానాస్పదంగా ఉన్న ఇద్దరు డ్రైవర్ని అడుగు అందులోని గాంజా తరలిస్తున్నట్టు వాళ్ళు ఒప్పుకున్నారు ఇందులోని మొత్తం ఒక కారు రెండు రెండు కార్లు ఒక మోటార్ వెహికల్ సీజ్ చేయడం జరిగింది అండ్ ఎనిమిది వందల యాభై ఒకటి ఎయిట్ ఫిఫ్టీ వన్ కేజీస్ ఆఫ్ గాంజా కూడా సీజ్ చేయడం జరిగింది ఇది మొత్తం రెండు వందల తొంభై డెబ్బై తొమ్మిది ప్యాకెట్లు గాంజా ప్యాకెట్ల కింద వాళ్ళు సర్ది ప్యాక్ చేయడం జరిగింది ఇది వాళ్ళో నెట్వర్క్ అంతా కూడా మేము ఫైండ్ అవుట్ చేసి వెరిఫై చేశాం మెటా కీస్ కూడా తొర్లోనే కట్టుకుం థాంక్స్ నో నీడ్ టు బ్రీఫింగ్ జస్ట్ క్లిక్ ఇట్ గైస్ yes అందరికీ నమస్కారం మీడియా బంధులు ఈ రోజు మనకి జిల్లాలో కోయూరు పోలీస్ స్టేషన్స్ లిమిట్స్ లో ముఖ్యమైన 2 కేసెస్ నముదైన దాంట్లో ఒక కేస్ లో 850 855 केजीस अफगांजा सीस चेडम जर्गीना इनका एक केस लो 110 केजीस अफगांजा सीस चेडम जर्गीना ही ई केसेस तो सा एक केस पाडेरलो ಕೂಡ నమొదైన దాంట్లో క్వాంటిటీ తక్వబట్ ఇంపార్టెన్స్ మనకి ఈక్వగా ఉన్నాయ ఆ విషయం లో ఈ కేసెస్ విషయం లో ఏఎస్పి పాడేర్ గారినికి వివరణ ఇవ్వనస్తానా కేసెస్ విషయం లో సో ఆ కేసెస్ వివరణ మీరు ప్రజల దృష్టిలో ఖచ్చితంగా మీ మీడియాతో మీడియా ప్రింట్ మీడియా కానీ ఆ ఎలక్ట్రానిక్ మీడియాలో పబ్లిష్ చేసి అందరికీ అవగాహన చేయొచ్చు మన హండ్రెడ్ డేస్ తర్వాత కూడా ఈ గాంజాయలో పకడ్బందీ జరుగుతున్న జిల్లాలో ఇంకా పెరిగిపోయినా ఉన్నాయి దాంట్లో ముఖ్యమైన మీ దృష్టిలో రావాల్సిన విషయం ఇప్పుడు దాకా హండ్రెడ్ డేస్ ప్లస్ ఇప్పుడు జరుగుతున్నాయి డ్రోన్ సర్వేలో సుమారు నైన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఏకరా వరకు సిక్స్టీన్ విలేజెస్లో మనకి డ్రోన్ సర్వే చేయడం జరిగినది ఈ సిక్స్టీన్ విలేజెస్ ముంచుంపూట్ ప్రాంతం నుండి అదేవిధంగా జీమొడుగుల పెద్దబాయిలు హుకుంపేట కొన్ని పాడేరు విలేజెస్ కూడా ఉన్నాయి ఇంకా దుమ్రిగూడ కొన్ని లిమిటెడ్ విలేజెస్ మనకి చింతపల్లి సబ్ డివిజన్ నుండి కూడా సర్వే చేయడం జరిగినాయి మనకి సంతోషంగా విషయం దాంట్లో ఇప్పుడు దాకా సర్వే చేయడం జరిగిన దాంట్లో ఒక్క విలేజ్లో కూడా గాంజా కల్టివేషన్ ఇప్పుడు జరగట్లేదు ఈ ఇప్పుడు దాకా హండ్రెడ్ డేస్లో మనకి నమోదు అయిన కేసెస్ దీని తర్వాత కూడా కేసెస్ ఇప్పుడు నమోదు అవుతున్నాయి దాంట్లో పెడలింగ్ చేసిన వాళ్ళు మాత్రమే ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఏఎస్ఆర్ జిల్లా వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కల్టివేషన్ ఇప్పుడు గత సంవత్సరంలో జరిగినాయి దాంట్లన్నీ ఒరిస్సా ప్రాంతంలో ముఖ్యమైన చిత్రకొండ బలిమిళ అదేవిధంగా కూరాపూట్లో చాటవా పడవా ఈ ప్రాంతం వాళ్ళు తీసుకువచ్చి ఏఎస్ఆర్ జిల్లా వాళ్ళకి ఇచ్చి వాళ్ళని అదే పెడలర్గా పని ఇచ్చి వైజాగ్ కానీ కాకినాడ కానీ అటువైపు ముత్తుగూడెం నుండి ఖమ్మం ప్రాంతానికి హైదరాబాద్ ప్రాంతానికి పంపించేవాళ్ళం ఈ ప్రాంత ఈ పనిలో ఇప్పుడు దాకా ఈ అప్స్కాండింగ్ అక్యూజ్లో కూడా ఎయిటీ టూ పర్సన్స్ని మనకి అరెస్ట్ చేయడం జరిగినాయి దాంట్లో ఏఎస్ఆర్ జిల్లా వాళ్ళు సుమారు ఫిఫ్టీ త్రీ పర్సన్స్ ఉన్నాయి మిగతా కొన్ని పర్సన్స్ మళ్ళీ ఖానగిరి డిస్ట్రిక్ట్ వాళ్ళు అదేవిధంగా కొంతమంది తెలంగాణ వాళ్ళు కూడా ఉన్నారు మిగతా ఏపీ స్టేట్స్లో ఉండే వాళ్ళు కొన్ని అక్యూజ్డ్ ఉన్నాయి సో ఈ పక్కడబందీ ఇంకా నెక్స్ట్ ఫేజ్లో ఈక్వగా అయిపోతున్నాయి దాంట్లో చెప్పడానికి నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మనకి సెటిలైట్ డేటా ఇమేజెస్ కూడా వచ్చేస్తుంది ఏమేమి ఊర్లో గాంధీ మన ఏపీ స్టేట్లో ఎక్కడైనా జరుగుతున్నాయి అది మనకి తెలుసుకుతున్నాయి సో మీ మీడియా బంధువులు ఖచ్చితంగా ఈ మాటని ప్రజలు సమక్షంలో పెట్టుకోవాలి వాళ్ళని చెప్పుకోవచ్చు వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ ఊర్లో వాళ్ళ సొంత భూమి కానీ ఫారెస్ట్ ఏరియాలో కూడా వాళ్ళు గాంజా కల్టివేట్ చేస్తే ఆ ప్రాంతం వాళ్ళు వాళ్ళకి చాలా బాధ వస్తున్నాయి చట్ట ప్రకారం సో దీనికోసం ఇప్పుడు కూడా కలెక్టర్ గారితో మాట్లాడి జరిగినాయి వాళ్ళని ఏమైనా ఆల్టర్నేటివ్ క్రాప్స్లో ఏమైనా సహాయం కావాలి ఖచ్చితంగా పోలీస్ ద్రష్టిలో కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ గోమా కానీ ఆర్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దృష్టిలో పెట్టి అది తీసుకోవచ్చు సో ఈ కేసెస్ విషయంలో మనకి చూస్తే ఇప్పుడు కొంతమంది తమిళనాడు నుండి కూడా మళ్ళీ ఆ యాక్టివిటీ స్టార్ట్ అయిపోయినాయి కొన్ని పెడ్లర్స్ ఆంధ్రప్రదేశ్ స్టేట్కి వచ్చేసి స్మాల్ క్వాంటిటీస్లో తీసుకోపోతున్నారు దాంట్లో మనకి రీసెంట్ టైమ్స్లో బస్ స్టాండ్స్ కానీ రైల్వే స్టేషన్ అన్ని చోట్ల ఎక్కువ నిఘా పెట్టిన తర్వాత కొన్ని కేసెస్ నమోదైన దాంట్లో ఒక్కటి మార్పు ప్రజలకి దృష్టిలో రావాలి కొన్ని కేసెస్లో మహిళ కూడా అక్యూజ్డ్ ఉన్నాయి వాళ్ళు కూడా బ్యాగ్స్లో గాంజా తీసుకువెళ్తు తీసుకుపోతుంది అది ఒక మంచి సొసైటీ కోసం మనకి మారిపోవాలి ఈ పరిస్థితి సరిగా కాదు సో మీడియా బంధులు విలేజెస్లో కూడా కొద్ది అవగాహన చేసి బయట ప్రాంతం వాళ్ళు మహిళాయి కానీ ఆర్ మన ఏఎస్ఆర్ జిల్లా నుండి కూడా ఎక్కడైనా మహిళ ఎన్డిపిఎస్ కేసెస్లో పెడ్లింగ్ యాక్టివిటీస్లో ఫ్రంట్గా వస్తున్నాయి మనకి అప్పుడప్పుడు కేసెస్లో అరెస్ట్ అవుతున్నాయి అది మొత్తం విలేజ్ కల్చర్ కూడా అది నష్టం అవుతుంది ఈ గాంజాయితో సహా ఈ ప్రాంతంలో ఈ గిరిజన ప్రాంతం కల్చర్ని మనకి ప్రొటెక్ట్ చేయాలి ఖచ్చితంగా దీనికోసం ఈ అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంది ఇక మనకి గాంజాయి కల్చర్ని పూర్తిగా స్టాప్ చేయాలి దీనికోసం ప్రజలు ఖచ్చితంగా సపోర్ట్ చేయి ఫ్యామిలీస్లో మహిళ ఇన్వాల్వ్మెంట్ డిసిజన్ మేకింగ్లో ఖచ్చితంగా ఎక్కువ ఉంటాయి కదా వాళ్ళు డిస్క్రిప్ కల్టివేషన్ గాంధీ కల్టివేషన్లో ఏఎస్పీ గారు మీకు వివరణ ఇస్తున్నాయి పంచాయితీ ఫస్ట్ విఆర్సు సచివాలయ వ్యవస్థ సచివాలయ వ్యవస్థను వాడుతున్నాయి ఎక్రోమార్ సచివాలయం వ్యవస్థ కరెక్ట్ సో సచివాలయ వ్యవస్థ కానీ విఆర్ఓస్ కానీ వాళ్ళు ఎట్లాగా ఉపయోగం పడుతున్న అది చూద్దానికి విషయం ముఖ్యమైన ఈ గాంజా ఇక్కడ జరిగిన లాస్ట్ వన్ ఇయర్కి డేటా మనం చూస్తే ఇంటీరియర్ ప్రాంతంలో జరిగింది కానీ కొన్ని చోట్ల అడ్మినిస్ట్రేషన్ తరఫున ఎవరు కూడా నిఘా పెట్టలేదు సో దాంట్లో సచివాలయ ఫెయిలియర్ కూడా ఒక పాయింట్ ఉంది సో సచివాలయంలో వర్క్ చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు రిపోర్ట్స్ అడుతున్నాం వాళ్ళ వాళ్ళ తరఫున కూడా కలెక్టర్ గారిని కూడా రాయడం జరిగిన ఈ విషయంలో వాళ్ళు కూడా ఈ ప్రాంతంలో తిరిగే వాళ్ళు విఆర్ఓస్ కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు సచే వాళ్ళు ఈ లోపల ప్రాంతంలో ఎవరెవరు ఎక్కడైనా వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉన్నాయి పోలీస్ ఎప్పుడైనా లోపలికి పోతున్నా వాళ్ళు సర్వే చేస్తున్నాయి బట్ మిగతా వాళ్ళు కూడా వాళ్ళకి దృష్టిలో వస్తే ఖచ్చితంగా పోలీస్ నిఘాలు తీసుకురావాలి సో ఈ ఈ విషయంలో ఆల్రెడీ మనకి ఎన్కార్డ్ మీటింగ్లో కూడా చర్చ చేయడం జరిగిన మళ్ళీ మీరు అడిగినా మీకు ఒకసారి మళ్ళీ చెప్తున్నాం వాళ్ళు కూడా ఈ రెస్పాన్సిబిలిటీలో ఖచ్చితంగా తీసుకోవాలి సిక్స్టీన్ విలేజెస్లో చేసాము సిక్స్టీన్ విలేజ్లో ఎప్పుడు దాకా కొన్ని నైన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఏకరా వరకు ఇది అప్రాక్సిమేట్గా ఉన్నాయి కొంత ఎక్కువగా ఉంటున్నాయి దాంట్లో ఎక్కడైనా కూడా ఎప్పుడు దాకా దాంజా ట్రేస్ అవ్వలేదు